సైఫ్ కేసులో విచిత్రం ఏంటంటే దొంగ అసలు అక్కడ ఉండటం ఏంటో అర్థం కాలేదు. ఏకంగా 12 అంతస్తులెక్కి మధ్యలో ఏ ఇంట్లోకి వెళ్ళకుండా నేరుగా సైఫ్ అలీ ఇంట్లోకి అడుగు పెట్టడం ఏంటో అర్థం కాలేదు. అది కూడా ఏసీ దాంట్లో నుంచి వెళ్ళి ఏసీ దాంట్లో నుంచి పారిపోవడం ఏంటో అర్థం కావట్లేదు. పైగా వాడు పొడిసిన అంత దుర్మార్గం చేసినోడు ఫింగర్ ప్రింట్స్ కూడా పడలేదట. ఇది విచిత్రమైనటువంటి అంశం. తాజాగా సైఫ్ అలీ ఖాన్ మీద దాడి కేసు కీలక మలుపు తిరిగింది. ముంబైలో ఆయన ఇంట్లోకి చొరబడి ఆయన మీద దాడి చేసిన నిందితుడు బంగ్లాదేశ్ జాతీయుడైన షరీఫుల్ ఇస్లాం షహజాద్ వేలిముద్రలు ఘటనా స్థలం నుంచి సేకరించిన వేలిముద్రలతో సరిపోలేదట. ఈ మేరకు మహారాష్ట్ర సిఐడి నోటగిస్తూ జాతీయ మీడియా సంస్థలు చెప్తున్నాయి. షరీఫుల్ రెండు చేతుల నుంచి 10 వేలు ముద్రలు సేకరించి సిఐడికి చెందిన ఫింగర్ ప్రింట్ బ్యూరోకి పంపిస్తే ఘటనా స్థలం నుంచి సేకరించిన 19 వేలు ముద్రల శాంపిల్ ఏ ఒక్క దాంతో సరిపోలేదట. ఈ మేరకు నివేదికని పూణేలోని సిఐడి సూపరింటెండెంట్కి పంపించారు. చిత్రం ఏంటంటే సైఫ్ మీద దాడికి సంబంధించిన షరీఫుల్ని అదుపులో తీసుకునే ముందే